ఈరోజు దేవుని మాట హెబ్రీలకు పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగును. ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? విశ్వాసం ఉంటే ధైర్యం వస్తుంది. విశ్వాసంలో సాగిపోవాలంటే ఎవరి కృప కావాలి? దేవుని కృప కావాలి. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. దేవునితో సహవాసం చేయగలిగిన అనుభవం నీకుంటే నువ్వు ధైర్యంగా ఉంటావు, నీలో విశ్వాసం ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యొక్క సహవాసం విడిచిపెడతావో నువ్వు నీకు అధైర్యం వస్తుంది. నువ్వు అవిశ్వాసం అవిశ్వాసము నీలో చొరబడుతుంది. అవిశ్వాసం అనేది ఎప్పుడైతే మన జీవితంలోకి చొరబడుతుందో మనం అధైర్యంగా ఉంటాము, ధైర్యాన్ని కోల్పోతాము. ప్రేమైన నా దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, ధైర్యము విడిచిపెట్టకుండా ఉండగలిగితే దేవుడు ఏమంటున్నాడు? దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. నీ సమస్యలను బట్టి, నీ పరిస్థితులను బట్టి, నీ వేదనలను బట్టి, నీ యొక్క బలహీనతలను బట్టి, నీ యొక్క అనారోగ్య సమస్యలను బట్టి నువ్వు నలిగిపోతూ ఉండవచ్చు, కృంగిపోతూ ఉండవచ్చు. అది ఏ సమస్య అయినా కావచ్చు. నువ్వు ఆ సమస్యల వైపు చూడవద్దు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కేవలం దేవుని దేవుని వైపే చూస్తూ నువ్వు సాగిపో. నీ ధైర్యాన్ని నువ్వు విడిచిపెట్టవద్దు. దేవుడు చెప్తున్నాడు కదా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటే గొప్ప బహుమానం కలుగుతుందంట. ఏం కలుగుతుంది? గొప్ప బహుమానం నీ జీవితంలో దేవుడు నీకు ప్రసాదించే దేవుడుగా ఉన్నాడు. నీకు బహుమానాన్ని కలుగజేసే దేవుణ్ణి నువ్వు మర్చిపోవద్దు. ఆయన సహవాసాన్ని విడిచిపెట్టవద్దు. ఆయనతో స్నేహబంధాన్ని విడిచిపెట్టవద్దు. ఆయనతో సాగిపోవాలి. పేతురు అయ్యా నేను కూడా నీటి మీద నడుస్తాను అన్నప్పుడు ఎవరి వైపు చూశాడు? దేవుని వైపు చూసినప్పుడు ఎంతో ధైర్యంగా నీటి మీద నడిచాడు. ఎప్పుడైతే దేవుని వైపు చూడకుండా ఆ గాలి తుఫాను ఆ గాలి వైపు చూ చూశాడో తనలో ఉన్న ఏం జరిగింది? అదే ధైర్యాన్ని పోగొట్టుకున్నాడు, అవిశ్వాసం చొరబడింది, మునిగిపోసాగాడు. అయితే వెంటనే దేవుడు తన చేయి పట్టుకొని అల్పవిశ్వాసి అన్నాడు. అటువంటి అల్పవిశ్వాసం మన జీవితంలో కనుక ఉంటే మనం కూడా మునిగిపోతున్నామేమో అన్న భయం మనలో చొరబడి మనం ఇంకా నీరసించిపోతాము, ఇంకా సమస్య పెద్దగా కనిపిస్తుంది. దేవుని మాట వింటున్న మీరు ఏం చేయాలి? ధైర్యాన్ని ఏమాత్రం విడిచిపెట్టకూడదు. అదే రీతిగా ఆయనతో ఉన్న బంధాన్ని కొనసాగించాలి. అంతేగాని దేవుడు ఏం చేశాడులే, అందరికీ చేస్తున్నాడు, నాకు చేయట్లేదు అని మనం ఏమాత్రం అనుకోకూడదు. గొప్ప బహుమానం ఆయన కలుగజేసే దేవుడిగా ఉన్నాడు కాబట్టి మనము ఆ బహుమానం ఇచ్చే దేవుని వైపు మనం మన కన్నులు ఆయన వైపు ఉంచాలి, మన కను దృష్టి ఆయన వైపు ఉంచాలి. ఉంచినట్లయితే మన జీవితంలో గొప్ప బహుమానం మనం చూస్తాము. ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇస్తాను అని మాట పలికిన దేవుడు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, ధైర్యాన్ని విడిచిపెట్టవద్దు అంటున్నావయ్యా, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగుతుంది అంటున్నావయ్యా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, మాక జీవితాల్లో ప్రభా ఐధైర్యాన్ని ప్రభా పెంచుకోకుండా తండ్రి నాయన ధైర్యంగా ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. తండ్రి, అవిశ్వాసం అనే దాన్ని తీసివేయండి ప్రభా. విశ్వాసంతో సాగిపోయే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రభా విశ్వాసంతో సాగిపోయే జీవితాన్ని ప్రసాదించండి ప్రభా. ఎప్పుడైతే ప్రభా నాయన తండ్రి నీ వైపు చూస్తూ విశ్వాసం కలిగి జీవిస్తే ప్రభా గొప్ప బహుమానాన్ని ప్రసాదించే దేవుడు ఉన్నావయ్యా తండ్రి. నీకు ఎన్నో వందనాలు ప్రభా నాయన. సమస్యల వైపు, బంధకాల వైపు, పరిస్థితుల వైపు చూడకుండా ప్రభా నీ బహుమానం కొరకు ఎదురు చూసే వారి గుంపులో మమ్మల్ని ఉంచండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ దీవులు కుమ్మరించండి ప్రభా. రాకపోకలు తోడుగుండండి ప్రభా. చలిగాలి నుండి తప్పించండి ప్రభా. తండ్రి నాయన ప్రతి అవసరతను తీర్చండి, ప్రతి సదుపాయాన్ని సమకూర్చండి ప్రభా. చిన్న బిడ్డల చదువులో తోడుగుండండి ప్రభా. కృపగల దేవ తండ్రి, నీ కనుపాపలో భద్రపరచండి ప్రభా. వారి బంధకాలు తండ్రి, బలహీనతలు, అనారోగ్యాలు అన్నీ విడుదల విడుదల కలుగు చేయండి ప్రభా. విడిపించి వారిని గొప్ప చేయండి ప్రభా. తండ్రి, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.